ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చెయ్యాలి అని చంద్రబాబు నాయుడు గారి సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని నిరసించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు కొన్ని మెడికల్ కాలేజీల దగ్గర నిరసన వ్యక్తం చేస్తే అలా నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు అని చెప్పి machilipatnam పట్టణ వైసీపీ అధ్యక్షులు మేకల సుబ్బన్న అనే అతన్ని పోలీసులు అరెస్టు చేశారట. అరెస్ట్ చేసి జైల్లో ఉంచితే ఆ తర్వాత పేర్ని నాని గారు అక్కడికి వెళ్ళి నిన్నటి నుంచి పోలీస్ స్టేషన్లో ఒక వీడియో ఫుటేజ్ ఫుల్ చక్కర్లు కొడుతూ ఉంది కదా, పేర్ని నాని గారు వెళ్ళి పోలీసులను బెదిరించారు అని, చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పి ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ప్రకటించారు. అది ఒక సిఐ విధులకు ఆటంకం కలిగించారు, మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము అని. తర్వాత పేర్ని నాని గారు కూడా ఎస్పీ గారు నిజాలు తెలుసుకొని మాట్లాడాలి, మేమేమి పోలీసులకు వ్యతిరేకం కాదు, మీ కింది స్థాయి పోలీసుల ప్రవర్తన ఏంటో తెలుసుకొని మాట్లాడండి, అక్కడ జరిగిందేంటి, మీకు అందిన సమాచారం ఏంటో నాకు తెలియదు, మా నాయకుడు మేకల సుబ్బన్నను ఇప్పటికే నోటీసులు ఇచ్చి విచారణకు రా అని చెప్పి 2-3 సార్లు పోలీస్ స్టేషన్కి విచారణకు వెళ్ళినా కూడా మళ్ళీ విచారణకు రాలేదు అని చెప్పి అరెస్ట్ చేయడం ఏంటి, ఆయనను పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇంకా తిరిగి రాలేదు అని చెప్పి మేకల సుబ్బన్న వాళ్ళ భార్య నాకు ఫోన్ చేస్తే నేను అడగడం కోసం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, మేమేమీ అక్కడేమీ దొమ్మికో దోపిడీలకో వెళ్ళలేదు. ఆ సిఐ 1.5 సంవత్సరం నుంచి పూర్తిగా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న వ్యక్తిలాగా ప్రవర్తిస్తున్నారు సిఐ యేసుబాబు. మా నాయకులను మళ్ళీ ఏం తమాషాలు చేస్తున్నారు అది ఇది అని చెప్పి పోలీస్ డ్రెస్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. మా ఆత్మగౌరవాన్ని చంపుకొని మేము అలాగే ఉండాలా? పోలీస్ డ్రెస్ వేసుకుంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు అని చెప్పి ఏ చట్టంలో ఉంది? మా ఆత్మగౌరవాన్ని చంపుకొని అయితే మేము ఉండలేము అని చెప్పి పేర్ని నాని గారు కూడా రిప్లై ఇచ్చారు. వెరసి ఎపిసోడ్ నడుస్తూ ఉండగానే ఆ మేకల సుబ్బన్న విషయంలో కోర్టు ట్విస్ట్ ఇచ్చింది. పోలీసులు ఆయన అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు మేజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్తే ఇందులో రిమాండ్ ఏముంది, ఆయన్ను బెయిల్ ఇచ్చి పంపించేసింది మేజిస్ట్రేట్. ఇందులో రిమాండ్ ఏముంది అని ఆశ్చర్యం అనిపించేది ఏంటి అంటే, ప్రభుత్వం ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల దగ్గర నిరసన వ్యక్తం చేస్తే ఆ నిరసన వ్యక్తం చేయడం మీద సరే ఏవో ఉల్లంఘించారని చెప్పి ఆ సెక్షన్ ఈ సెక్షన్ ఏదైనా కనుక కేసులు పెడితే పెడతారేమో ఎక్కడైనా, వాటి మీద కూడా అరెస్టు చేసేంతవరకు పోలీసులు వెళ్తే రాష్ట్రంలో కాదు, ఇట్లా అనుకుంటే దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా వాళ్ళ హక్కులను వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకోలేరు. ఏ రాజకీయ పార్టీ కూడా నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు అసలు ప్రభుత్వ వ్యతిరేక వాయిస్ వాళ్ళు వినిపించనే వినిపించలేరు.
ఇంకా అట్లెందుకు, పూర్తిగా నియంతృత్వమే. ఇంకా దేశంలో రాజకీయ పార్టీలకు హక్కులేమక్కర్లే. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాన్ని నిరసిస్తే కూడా అరెస్టులు చేస్తే ఏదో కేసు పెడతారు, అది ఇది నడుస్తూ ఉంటుంది. ఏకంగా అరెస్ట్ చేసి జైలుకు పంపాలనుకుంటే ఇంకా మాట్లాడుకోవడానికి మిగిలే ఉండదు. అందరినీ ఇంకా అరెస్ట్లు చేసుకుంటూ పోవచ్చు, అధ్యక్షుల దగ్గర నుంచి కింద కార్యకర్తల వరకు.